డొక్కా సీతమ్మ అన్నపూర్ణ దేవి సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి శనివారం పేదలకు భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందని హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ కోటయ్య స్వీట్ స్టాల్ అధినేత కుమార్ పేర్కొన్నారు శనివారం కాకినాడ మున్సబు వీధిలో ఉన్న హరీష్ స్పోర్ట్స్ వద్ద పేదలకు హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ కోటయ్య స్వీట్ స్టాల్ అధినేత రామ్ కుమార్ డాక్టర్ చిట్లా కిరణ్ డాక్టర్ రజని ఈటీవీ కృష్ణ వీరబాబు పినిసెట్టు సురేష్ తదితరులు భారీ అన్నదానం చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజల కోసం డొక్కా సీతమ్మ అన్నపూర్ణ దేవి సేవా సంఘం ఆధ్వర్యంలో నిత్య అన్నదానం చేయడం జరిగిందని అదేవిధంగా ఆమె పేరు మీద సంస్థను ఏర్పాటు చేసి ప్రతి శనివారం పేదలకు అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు పేదలకు రుచికరమైన ఆహారాన్ని అందించడం జరుగుతుందని తెలిపారు సంస్థ ఏర్పాటు చేసిన తర్వాత నాలుగో వారం అన్నదానం చేపట్టడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో మాజీ सरपंच పోలిసెట్టి తాతీలు సింహా కోటేశ్వరరావు శ్రీను తదితరులు పాల్గొన్నారు డాక్టర్ సీతమ్మ సంఘం అధ్యక్షులు అప్రే ఇది నాలుగో వసన స్టార్ట్ చేశారు సందర్భంలో ఈ వారం నాలుగో శనివారం దీనికి ఇందర సహ సహాయ సహకారాలు అన్ని చిరంమల్ల రామువేర్ చేస్తున్నారు అండి ఆవిడికి ఎంత పేరు వచ్చిందో రామ కూడా అలాగే పేరు రావాలని కోరుకుంటున్నాను అండి దొక్క సీతం గారు అలాగో హరీష్ అలాటమ్ గారు అలాగ ఇక్కడ మన కాకినాడకి అండి అన్నపూర్ణాదేవి సంఘం పెట్టామంటే ఫ్రెండ్స్ అందరికి మేము అందరం చేసి అందరూ కలిపి చేస్తాం ఇది అన్నమా సీ సీతమ్మ అన్నపూర్ణ సేవా సంఘం ఇది దెన్లుగా పేదలకి పేదల్లో ఉన్నారు భోజనాలు కోల్పొని వాళ్ళకి నేను ఆ ఉద్దేశంతో కాకుండా మా ఇంట్లో భోజనాలు ఎలా పెడితే అలా పెట్టాలని నా ఉద్దేశం అందుకనే పెట్టే టైంలో కొంచెం మంచిగా అందరికీ మన ఇంట్లో ఫంక్షన్కి ఎలా పెట్టాలి అనుకుంటున్నాను అలా పెడదామని నేను ట్రై చేస్తున్నాను అంతే కానీ కొంచెం పేదలను ఇంకా పేదల్లాగా పెట్టిపోవచ్చు అన్నది నాకు కాన్సెప్ట్ కాదు మా ఫ్రెండ్స్ రామ్ కుమార్ మా డాక్టర్ కిరణ్ గారు ఇలాగ అందరూ ఇక్కడ అందరూ దీని అందరూ అందరూ భావిస్తుంది ఒక్కరిది ఏమి కాదు అందుకనే సీ డొక్క సీతమ్మ అనుకున్న దేవ సంఘాన్ని పెట్టాం ఇది ఎవరో ఇండివిజువల్ కాదు ఇది ఒక్కరిది కాదు మొత్తం అంతా అందరూ కలిసి